ప్రభునందు ప్రియ దేవుని సంగమ విశ్వాసులారా, ఉపవాసకులారా, మన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీ అందరికీ ఈ ఉదయకాల శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. All of you good morning. అందరికీ శుభోదయం. ఈ మొదటి నిబంధన పాఠములో ప్రవక్త దేవుని యొక్క వాక్కును దేవుని యొక్క ప్రజలకు తెలియచేస్తున్నట్లుగా ఉంది. అదేమిటంటే, రాబో దినాలలో ఇశ్రాయేలు వారేమి, యూదా వారేమి, మీకు మంచి రోజులు వస్తాయర్రా, మీరు చెరలో నుండి విడిపించబడతారు, మీకు ఇక శ్రమ ఉండదు, మీకు విడుదల రాబోతుందనే సంగతిని ప్రవక్త గొంతెత్తి గొంతెత్తి చెప్పినట్లుగా ఈ వాక్య భాగంలో మనం గమనించగలం. దిగులు లేదట, భీతి లేదట, సమాధానం లేని కాలం ఉందే అటువంటిది లేదట. దేవుడు భీతి నుండి, దిగులు నుండి, భయము నుండి, సమాధానం లేని స్థితి నుండి దేవుడు వారిని విడిపిస్తాడట. ఆ మాటలు మనం చూస్తే, కాడిని విరిచెదను, కట్లను తెంపెదను అని అంటాడు ఎనిమిది తొమ్మిది వచనాల్లో. ఎవరు కాడి, ఎవరు కట్లు అని మనం చూస్తే చెరలో ఉండిపోయారు వారు. ఎవరు? ఇశ్రాయేలు వారు, యూదా వారు. ఎవరు చెరలో ఉన్నారు? రాజైన నెబుకద్నెజరు బబులోను చెరలో ఉన్నారు. బబులోను రాజైనటువంటి నెబుకద్నెజరు చెరలో ఉన్నారు. కాడి ఉంది మెడ మీద. కాడి బరువు ఉంటుందా, తేలిక ఉంటుందా? బరువు ఉంటుంది. ఆ కాడి అట విరిచేస్తున్నాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాడి లేదట, కాడి విరిచేస్తున్నాడట, కట్లను తెంపేస్తున్నాడట. అందుకు దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, యాకోబు భయపడొద్దు, ఇశ్రాయేలు విస్మయమందొద్దు, నేనున్నాను, నిన్ను చెరలో నుండి మరలా ఆ దేశానికి మరలా నేను మిమ్మల్ని నడిపిస్తానని ఒక మంచి సంతోషకరమైనటువంటి శుభవార్తను ఈ వాక్య భాగములో తెలియచేసినట్లుగా మనం గమనించగలం. నిజంగా ఎంత సంతోషం అండి, ఎంత ఆనందం. వారు చెరలో ఉన్నారు, శ్రమలో ఉన్నారు, నెబుకద్నెజరు కాడి కింద ఉన్నారు. దేవుడు వారి కాడిని విరిచేస్తున్నాడు, దేవుడు వారి కట్లను తెంపేస్తున్నాడు. ఈ లెంటు కాలములో ఏ కాడి క్రింద మనం ఉన్నామో, ఏ కట్ల చేత కట్టబడి ఉన్నామో, చుట్టబడి ఉన్నామో, మన కాడి కూడా విరవబడాలి, మన కట్లు కూడా తెంపబడాలి. అప్పుడే పాపము నుండి మనకు విడుదల, విమోచన కలుగుతుందండి. ఆ వాక్య భాగం మనకు చెప్పొచ్చే సంగతి అది. అందుకే దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేలు, యాకోబు భయపడొద్దు, నేనున్నాను, నిన్ను మరలా ఈ పాలు తేనెలు ప్రవహించే ఆ దేశంలోనికి నడిపించడానికి.
Don't fear, I am here అన్నట్టుంది దేవుని యొక్క వాక్కు. భయపడొద్దు, నేను ఉన్నాను అనే అభయాన్ని, అభయస్తం అంటారే, ఆ అభయాన్ని దేవుడిచ్చినట్లుగా ఈ వాక్య భాగములు గమనించగలం. ఎంత సంతోషంతో వారు ఉప్పొంగిపోయారు కదా. ఇక చదువుకున్నటువంటి రెండవ నిబంధన పాఠ్యభాగములో లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి నలభై ఎనిమిది వరకు చదవబడినటువంటి ఈ వాక్య భాగములో ప్రభు యేసుక్రీస్తు వారు యొక్క సందర్భం, మట్టలాది వారానికి చెందినటువంటి సందర్భం. యేసు ప్రభు వారు తన శిష్యులను పంపించి, మీరు గ్రామంలోనికి వెళ్ళండి, మీరు వెళ్ళినప్పుడు కట్టబడినటువంటి గాడిద, గాడిద పిల్ల ఉంటుంది, దాన్ని విప్పి తోలుకొని రండి. మీరు ఎవరైనా ఇది ఎందుకని అడిగితే ఇది ప్రభువుకు కావలసి ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరికి కావాలట? గాడిద ప్రభువు కావాలట. మనం కూడా ఎవరికి కావాలి? ప్రభువు కావాలండి. దేవునికి కావలసినటువంటి వారం. అందుకే ఆయన అంటున్నాడు, కట్ల చేత ఉందయ్యా, దాని కట్లు కూడా మీరు విప్పి తోలుకుని రండి, అది నాకు కావలసి ఉన్నది. మీరు ఎవరైనా ఎవరైనా మిమ్మల్ని అడిగితే ప్రభువు కావాల్సి ఉన్నదని చెప్పేసి చెప్పమని దాన్ని తోలుకొని వచ్చి దాని మీద బట్టలు పరిచి ప్రభువును కూర్చుండబెట్టి దారి పొడుగున మట్టలు పరిచి, దాని మీద ఏమో బట్టలు, దారి పొడుగున మట్టలు. ఎంత సంతోషంతో దేవుని స్తోత్రిస్తట, స్తుతిస్తట, ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడునుగాక, పరలోకమందు సమాధానము, సర్వోన్నతమైనటువంటి స్థలములలో మహిమ అని ప్రజలందరూ కూడా దేవుణ్ణి స్తుతి గానాలతో స్తోత్రిస్తూ సంతోషిస్తూ ఉంటేనట ఆ సమూహములో, ఆ గుంపులో కొందరు ఏం చేశారు తెలుసా? బోధకుడా, నీ శిష్యులను కాస్త గద్దించయ్యా, వారు కేకలేస్తున్నారు, అరుస్తున్నారు, గద్దించు అని చెప్పేసి చెప్తున్నారండి. సనుగుతున్నారన్నమాట. ఈ పరిసయ్యులు, ఈ శాస్త్రులు అనే వారు ఏం చేస్తున్నారంటే వారిని గద్దించమని సనుగుతున్నారు. అంటే దేవుణ్ణి మహిమపరచడం వీరికి ఎంత మాత్రం ఇష్టం లేదు. దేవుణ్ణి ప్రైజ్ చేయడం, దేవుణ్ణి స్తుతించడం, దేవుని గురించి ఆ స్లోగన్స్, నినాదాలు చెప్తూ వారు ఊరేగింపుగా సంతోషంతో వెళ్ళడం వారికి ఎంత మాత్రము ఇష్టం లేదు. అందుకే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఒకవేళ వీరు ఊరకుంటే ఈ రాళ్ళు కేకలు వేస్తాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనుషులు ఒకవేళ మీరు ఊరుకుంటేనట రాళ్ళు కేకలు వేస్తాయ్యా అని చెప్పేసి చెప్పి ముందుకు వెళ్ళినట్లుగా ప్రొసెషన్లో ఆ ఊరేగింపులో ప్రభు యేసుక్రీస్తు వారు ఆ యెరూషలేము దేవాలయం దాకా వరకు వెళ్ళి ఆ దేవాలయంను కూడా, ఆ దేవాలయం అట ఎలా ఉంది?
దొంగల గుహగా ఉందట. గుడిని ఎలా మార్చేశారు? గుహగా మార్చేశారట. ఆయన యెరూషలేము దేవాలయం వరకు వెళ్ళి ఆ గుడిని కూడా, గుహగా ఉన్నటువంటి గుడిని మరలా గుడిగా చేసినటువంటి సందర్భం ఇక్కడ మనం చదువుకున్నాం. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ఈ రెండు వాక్య భాగాలను జూమ్ చేస్తే, దగ్గరగా పెట్టి చూస్తే మనకు ఒక సంగతి అర్థమవుతూ ఉంటుంది. అదేమిటంటే, ఒకటేమో చెరలో ఉన్నటువంటి దేవుని ప్రజలను ప్రజలకు విడుదలనివ్వడం ఒక సందర్భం అయితే, రెండవదేమో కట్టబడినటువంటి గాడిదను, గాడిద పిల్లను విప్పి తోలుకొని రావడం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండింటిని మనం చూస్తే విడుదల దొరుకుతుంది వీరికి, దీనికేమో కట్ల నుంచి కట్లు తెంపబడుతూ ఉన్నాయి. విడుదల పొందడం, కట్లను తెంపుకో తెంపడం అనేది మనం ఇక్కడ గమనించగలం. ఈ రెండు సందర్భాలు, ఈ రెండు వాక్య భాగాల్లో ఉన్నటువంటి ఈ రెండు సందర్భాలు కూడా అటు ఇశ్రాయేలు వారికి సంతోషకరమైనటువంటిదే, అలాగే ఈ గాడిద పిల్లకు కూడా సంతోషకరమైనది. ఈ రెండు సందర్భాలు సంతోషకరమైనటువంటి సందర్భాల్లో మధ్యలో ఏముందని చెప్పి రాయబడి ఉంది? సనుగుడు గొనుగుడు ఉందన్నట్టుగా రాయబడి ఉంది. దేవుడు సంతోషాన్ని చెబుతున్నాడు, నేను మిమ్మల్ని విడిపిస్తానని, మీరు భయపడొద్దని, నేనున్నానని అంత సంతోషంగా చెబుతుంటే, గాడిద పిల్ల విప్పబడుతుంటే, ఈ సంతోషకరమైనటువంటి సమయంలో వారు సనిగినట్టుగా మనము కూడా సనుగుతున్నామేమో, మనం కూడా గొనుగుతున్నామేమో. ఈ భావనలో ఈరోజు మనము చేయవలసినటువంటి ముప్పై నాలుగవ ఉపవాసం ఏంటో తెలుసా? ఆకలిని చంపుకోవడం కాదు, కానీ మనలో ఉన్న సనుగుడును గొనుగుడును అమ్మ చంపుకోండి. అది చంపుకుంటే సంతోషం ఉంటుంది. సనుగుడు ఉన్న చోట సంతోషం ఉండదు, గొనుగుడు ఉన్న చోట గుండె దడ తప్ప సంతోషం ఉండదు. సనుగుడు మానండి, గొనుగుడు మానండి. గుడిలో, గుడి కార్యక్రమాల్లో, గుడి పండుగలో ప్రార్థన పూర్వకంగా పాల్గొనండి, ప్రయత్నించండి. పోయేది ఏమీ లేదు. మార్పు రావాలనే నీ మనస్సు మారితే నీ చూపు మారుతుంది, నీ మనస్సు మారితే నీ మాట మారుతుంది. ప్రయత్నించి చూడు, పోయేది ఏమీ లేదు. ప్రార్థించండి, ఆ ప్రభుని దీవెనలు మీరు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.